హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. నేను చాలా కాలం తర్వాత, అంటే మేబీ 2-3 మంత్స్ అయిపోయింది వీడియోలు చేసి. వీడియోలు చేయక సబ్స్క్రైబర్లు అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ మధ్యకాలంలోనూ ఈ agriculture కి సంబంధించి, అదేనండి పామాయిల్కి సంబంధించి వీడియోలు పెట్టడం చాలా తగ్గించాను. ఎందుకనగా అంటే కొంచెం బిజీగా ఉన్నాను. ఏమీ లేదండి, ఒక చిన్నపాటి సినిమా ఆఫర్ వచ్చింది. ఆ సినిమాలోనూ ఒక నెగిటివ్ షేడ్స్ ఉన్న విలన్ పాత్ర పోషిస్తున్నాను అనమాట. ఆ సినిమా పేరు వచ్చి మహానాగ. మహానాగ మూవీలో క్యారెక్టర్, విలన్ క్యారెక్టర్ ఒకటి చేస్తున్నాను. సో thanks మీ అందరికీ. ఇలా వీడియోలు చేయడం వల్ల నాకు నిజంగాను గతంలో ఉన్న అనుభవాన్ని, ఇది రీత్యా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, మొత్తానికి ఒక తెలిసిన గురువుగారు ఒక ఆయన ఉంటే, అరే నీకు వేషం ఉంది రారా అని పిలిస్తే వెళ్ళాను. వెళ్తే అనుకోకుండా సెలెక్ట్ అయిపోయాను. ఓకే, నా అదృష్టం కొద్దీ. సో మీ అందరి ఆదరణ కూడా ఉంది. ఎందుకంటే వీడియోలు బాగా చూస్తున్నారంటే వాళ్ళు కూడాను, నీ వీడియో బాగుంది, సరే నీలో పెర్ఫార్మెన్స్ చేయగల ఇది ఉంది, నువ్వు ఒక పాత్ర చేయి, బాగా చేయాలని చెప్పేసి వాళ్ళు ప్రోత్సహించడంతో చేశాను. సరే, ఇదంతా పక్కన పెడితే నేను మీకు సబ్స్క్రైబర్లకి వీడియోలు చేయలేకపోతున్నాననే బాధ నాలో చాలా ఉంది. ఎందుకంటే ఎప్పటికప్పుడు వీడియోలు చేద్దాం, ఈ త్వరలో చేసేయాలి, ఇవాళ చేద్దాం ఇవాళ చేద్దాం అనుకుంటూ ఈ షూటింగ్లో ఉండడం వల్ల కొంచెం ల్యాగ్ వచ్చేసేసి చేయలేకపోయాను. అందరికీ మనస్ఫూర్తిగా I'm very sorry. నేను ఇక నుంచి కంటిన్యూ మళ్ళీ వీడియోలు మీకు చేయడానికి ఇచ్చేస్తాను. ఎందుకంటే టైం దొరక్క చేయలేకపోయాను షూటింగ్కి వెళ్ళడం వలన. సో ఎనీహౌ, ఇప్పుడు ఇవాళ నేను పామాయిల్ గురించి నేను ఒక మంచి వీడియో చెప్పాలను. ఇదే నెలండి నవంబర్ మాసం. ఈ నవంబర్ మాసం వచ్చేసరికి యాక్చువల్గా ఏం జరుగుతుందంటే ఈల్డింగ్ పామాయిల్ అలా గ్రాఫ్ తగ్గిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకు తగ్గుతుంది? వర్షాకాలం వెళ్ళిపోయింది, శీతాకాలం ఎంటర్ అయింది. ఈ శీతాకాలం వచ్చేసరికి ఏమవుద్ది అంటే ఆల్మోస్ట్ ఆల్ ఉన్న గెల్లన్నీ వర్షం పడేటప్పటికి తల్లిపాలు లాంటివి వర్షం నీళ్ళు. ఏమంటే మనం కింద నుంచి ఎన్ని నీళ్ళు పెట్టినా కూడా అవి ఏరు తీసుకున్నా కూడా పైనుంచి ఆకాశం నుంచి పడ్డ వర్షపు నీరు ఏదైతే ఉందో ఆ వర్షపు చుక్క వచ్చి చెట్టు మీద ఈ గెలల మీద పడేటప్పటికి ఆటోమేటిక్గా చాలా ఎర్లీగా ఈల్డింగ్కి వచ్చేస్తాయి అన్నమాట. అలాగే ఎన్ని గెలలు అయితే ఉన్నాయో తయారైపోయి బంచెస్ దిగిపోయి ఫ్రూట్ తయారైపోతూ తయారైపోతూ మధ్యస్థంగా ఉన్నాయో ఇవన్నీ కూడా ఇంచుమించుగా వర్షాకాలంలోనూ ఈల్డింగ్కి వచ్చేసి కటింగ్ అయిపోతాయి. సో కనుక చెట్లు ఇంచుమించుగా చూడండి చాలా వరకు ఖాళీ అయిపోయినాయి. ఇది పచ్చి బంచు, ఇది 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 ఇంకా కొత్త కొత్త ఓ పుట్టుకొస్తూ ఉంటాయి. కనుక ఇవి రావడానికి కొంచెం టైం పడుద్ది. ఎందుకంటే వర్షాలు లేవు ఇప్పుడు. మొన్నటిదాకా వర్షాలు వచ్చినాయి. ఎప్పుడైతే వర్షాలు ఆగిపోయినాయో, ఒకవేళ వర్షం ఉంటే కనుక ఈ బంచి అప్పుడే కటింగ్ వచ్చేదినండి. వర్షం లేదు ఇప్పుడు, ఇక్కడ దగ్గర 10 డేస్ అయింది. 10 డేస్ అంటే ఇంకొక 15 డేస్కి మళ్ళీ ఇది బంచు ఈల్డింగ్ వచ్చేద్ది. కానీ ఈ వర్షాలు లేకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈల్డింగ్ తగ్గిద్ది. బంచెస్ పుట్టుకొస్తాయి కానీ చాలా వర్షాకాలంలో వచ్చిన బంచెస్ రావు అన్నమాట. సరే, ఇదంతా పక్కన పెడితే మనం చేసే సస్యరక్షణలు పెంట వేయడం, మాన్యూర్ వేయడం, పెంట పశువుల మాన్యూర్ వేయడం, ఈ కోళ్ల మాన్యూర్ వేయడం, మేకల మాన్యూర్ వేయడం, ఇదంతా కామనే. అలాగే ఫెర్టిలైజరు కామనే. ఏమండి, మరి ఇప్పుడు ఎలాగా ఎన్నాళ్ళు అంటే ఈ సమస్య ఇలాగా ఈల్డింగ్ తక్కువ వస్తూ ఉంటుంది అంటే, ఈల్డింగ్ అయితే మొత్తానికి రాకుండా ఉండదు. పామాయిల్ సంవత్సరానికి 12 నెలలు అయితే 12 నెలల్లో ఒక 4 మాసాలు, వర్షాకాలం 4 మాసాలు, 3 మాసాలు, 3.5 మాసాలు ఖచ్చితంగా ఈల్డింగ్ బాగుంటుంది. ఆ సంవత్సరం వర్షాలు లేవనుకోండి, ఏదో నామక వాస్తే వచ్చినట్టు వస్తాయి కానీ అంతగా రావు. వర్షాలు ఉంటేనే ఈల్డింగ్ ఎక్కువ వస్తాయి. సరే, ఇదంతా పక్కన పెడితే మరి మిగతా రోజుల్లో రావా అనుకుంటారేమో, మిగతా రోజుల్లోనూ వస్తాయండి. అయితే ఈల్డింగ్ తక్కువ వస్తుంది. తక్కువ వస్తే మరి మనం ఏం చేయాలి అంటే, నల్లతడి ఆరకుండా ఈ శీతాకాలం ఏమవుతుందంటే ఈ చలికి ఈ గాలికి నేల బిర్లాగేస్తుంది అనమాట. అంటే శీతాకాలం చూడండి, మన స్కిన్ కూడా డ్రై అయిపోయి ఎక్కడ ఇలా గోకామనుకోండి తెల్లగా వచ్చేస్తూ ఉంటుంది. ముడతలు ముడతల కింద టైట్ అయిపోయి స్కిన్ ఇదంతా అయిపోతూ ఉంటుంది. శీతాకాలం మనం ఏం చేస్తాం, స్వెటర్లు గట్రా కప్పుకుంటాం. మరి నేల ఈ చలిగాలికి ఏమవుతుందంటే బిర్లాగేసి అందులో ఉన్న వాటర్ కంటెంట్ అంతా కూడాను ఈ కిందకి ఫిల్టర్ అయిపోద్ది అనమాట. ఫిల్టర్ అయిపోయి నెరలు కొట్టే స్కోప్ ఉంటుంది. నేలకి ఏముంటుందండి, మనకి శీతాకాలంలో కాళ్ళకి పగుళ్ళు ఎలా వస్తాయో వేసవికాలం కాళ్ళకి పగుళ్ళు వచ్చేసి రక్తాలు వస్తూ ఉంటాయండి కొందరికి. మీరు చాలా మాన్యువల్గా మైన్యూట్గా గమనించాలి. అలాగే నేల స్వభావం కూడా మరి నెరలు కొట్టేసి బిర్లాగేసి టైట్ అయిపోతూ ఉంటుంది. మరి అలా టైట్ అవ్వకుండా మొక్కని చాలా జాగ్రత్తగా మనం నల్లతడి ఆరకుండా తడిస్తూ ఉండాలి. అలాగే వేసవకాలం వచ్చేటికి ఇంకా ఎక్కువగానమాట, అసలు నల్లతడి ఆరనివ్వకూడదండి. అలాగే ఇప్పుడు ఎవరైనా పామాయిల్ కల్టివేషన్లో ఇప్పుడు ఏంటంటే పెట్టుబడి పెట్టాలనుకుంటే ఇప్పుడిప్పుడే వర్షాలు వెళ్ళినాయి కదా, ఇప్పుడే పెట్టుబడి పెట్టేసేయాలి. మళ్ళీ 3 మాసాల దాకా మళ్ళీ మనం పెట్టుబడి పెట్టమండి. కనుక 3 మాసాలు అంటే ఏంటి, ఫెర్టిలైజర్ మాన్యూర్ అన్నమాట. అంటే ఇప్పుడు డిఏపి 20 20 20, లేకపోతే 20 28 28 28, లేకపోతే 14 35, ఎలాగా 10 26 26, ఇవన్నీ కాంప్లెక్స్ ఎరువులు అనమాట. లేదు యూరియా, సూపర్ ఫాస్ఫేటు, తర్వాత ఏదైనా కాంప్లెక్స్ ఇంకోటి ఏదైనా కలిపి దాని చేత కాంప్లెక్స్ కలిపి ఈ 3 వేస్తూ ఉండాలి. ఈ యూరియా దొరకలేదు అనుకోండి, ఇప్పుడు యూరియా కొరత అధికంగా ఉంది కదా మనకి తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాల్లోనూ. కనుక యూరియా కొరత అధికంగా ఉన్నప్పుడు యూరియా బదులు అమోనియా అరబస్తా, ఏమండి డిఏపి ఓ 2 బస్తాలు, ఏమండి అలాగే పొటాష్ ఒక 2 బస్తాలు కలిపి ఒక 4.5 బస్తాల కాడికి మనం ఇంకొంచెం కాంప్లెక్స్ ఎక్కువ కలుపుకున్నా పర్వాలేదు. ఎకరానికి 5 బస్తాలు తగ్గకుండా మనం ఇలా నేను చెప్పిన పద్ధతిలో నల్ల తడిపెట్టిన మరుసటి రోజు, తడిపెట్టిన మరుసటి రోజున అంటే నీళ్ళు ఇంకిపోయిన తరువాత తక్షణం మనం మాన్యూర్ జల్లేసేసి ఆ రోజు వదిలేసి మళ్ళీ మరుసటి రోజు తడెడితే ఏమవుద్దంటే చక్కగాను ఏరు వ్యవస్థను పట్టుకుంటుంది అనమాట మనం అలాగే మాన్యూర్. సరే, ఇది పక్కన పెడితే ఏమేం కాంప్లెక్స్లు వాడాలండి అని అడుగుతారు మీరు. ఏమేం కాంప్లెక్స్లు అంటే కాంప్లెక్స్లు ఏముంటాయి? DAP 20-20, 28-28, 14-35, 10-26-26, ఇంకా అనేకం. NPK ఏదైనా కూడా NPK ఉంటాయి. అయితే 14-35లో పొటాషియం కలిసి ఉంటుంది, పొటాష్ పాళ్ళు కలిసి ఉంటాయి. 14-35 కంటే ఎక్కువ 10-26-26లో కలిసి ఉంటాయి. 10-26-26 ఎకరానికి 2 బస్తాలు కానీ 3 బస్తాలు కానీ వేసేటప్పుడు పొటాష్ కలపక్కర్లేదు. 10-26-26 2 బస్తాలు, సూపర్ ఫాస్ఫేట్ 2 బస్తాలు, అమోనియా 6 హాఫ్ బస్తా, ఇలా కలుపుకుని 4.5-5 బస్తాల కాడికి మనం కాంప్లెక్స్ ఎరువుతో కలిపి మనం ఎక్కువగా 5 బస్తాల కాడికి 4.5 బస్తాల కాడికి మనం చేలు ఎకరానికి వేసుకుంటే ఈల్డింగ్ బాగా వస్తుంది అనమాట. కనుక ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు, ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇప్పుడు నాకు తెలుసున్నంత మట్టుకి నాకు నచ్చిన విధంగా నేను చెప్పే విధానం నేను చేస్తున్నాను. అలాగని నాకేమి ఈల్డింగ్ తగ్గుతుంది కానీ నాకు వచ్చే పరిధి సరిపోతుంది అనమాట. అలాగలాగా అయితే కొందరు ఏం చేస్తారంటే ఒకరు చెప్పింది ఒకళ్ళకి నచ్చదు కదండి, కనుక దాన్ని అక్కడితో వదిలేద్దాం. తర్వాత మన మిత్రులు అడిగారు నన్ను, ఏమని, ఏమేం పరికరాలు ఈ పామాయిల్ కల్టివేషన్కి ఈల్డింగ్ తీసే నరకడానికి ఉపయోగిస్తారు, కటింగ్ ఈల్డింగ్ తీయడానికి అని చెప్పేసి అడిగారు. నేను త్వరలో మీకు ఆ వీడియో కూడా చేస్తాను, ఏమేం పరికరాలు వాడతారు, ఏ విధంగా వాడతారు, నరికేది ఏంటి అనేది మొత్తం అంత క్లుప్తంగా నేను చూపిస్తాను ఫ్రెండ్స్. తర్వాత కొందరికి కొన్ని డౌట్స్ ఉన్నాయి, అవి నేను త్వరలో మీతో చర్చిస్తాను ఫ్రెండ్స్. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇక్కడ నుంచి మీకు రెగ్యులర్గా నేను పామాయిల్ కల్టివేషన్ మీద అందిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్. మీ దాసరి.